నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. మొన్న మొన్న Pawan Kalyan గారి పైన విపరీతమైన ట్రోల్ జరిగిందనమాట. ఆ ట్రోల్ ఏంద్రా అంటే పనికొచ్చే ట్రోలింగ్ అర్రా కుర్రా కూడా ఉండదు. ఏమన్నారంటే ఆ టిఫిన్ అంట మంగళగిరిలో అంట, స్నాక్స్ చిత్తూరులో, ఇంకా మధ్యాహ్నం లంచ్ వచ్చి ఈ మంగళంపేటలో అని చెప్పి ఆయన హెలికాప్టర్ ఎక్కినాడని చెప్పి. ఏంది దాంట్లో తప్పేంది అంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారు అయిన దానికి కాదానికి 5 కిలోమీటర్లకి, 3 కిలోమీటర్లకి, 2.5 కిలోమీటర్లకి హెలికాప్టర్లు వాడంగా లేనిది డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పొజిషన్లో ఉన్నటువంటి Pawan Kalyan గారు హెలికాప్టర్ వాడితే తప్పేంటి? ఇంకా అందరి మాదిరి పోయి ఇంకా పలానా చోట్ల సర్వే చేయాలంటే చుట్టూరు కొలతలు వేయాల్సిందే. మనం మాట్లాడుతున్నటువంటి టాపిక్ ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసినటువంటి భూ ఆక్రమణల గురించి. ఇదే భూ ఆక్రమణల విషయంలో Pawan Kalyan గారు ఎక్కడో ఉదాసీనతగా ఉన్నారు, Pawan Kalyan ఎక్కడో ఉదాసీనతగా ఉన్నారని చెప్పి, అంటే గ్రౌండ్ లెవెల్ రియాలిటీలో చాలామంది అనుకున్నటువంటి మాట వాస్తవము. కానీ Pawan Kalyan గారి క్యారెక్టర్ అది కాదని చెప్పి నేను చాలాసార్లు డౌట్ పడినా. అంటే మనం ఏదైనా సరే బాహుబలి సినిమాలో వద్దో పలానా మాదిరి జరిగింటే బాగుండు, ఈ సినిమాలో అట్లా జరిగింటే బాగుండు అని చెప్పి ఆ స్క్రిప్ట్లని ఎవరికి వ్యక్తిగతంగా వాళ్ళు రాసుకుంటూ ఉంటారు. కానీ ఆ దేవుడి స్క్రిప్ట్ ఒకటి ఉంటుంది. అలాంటి Pawan Kalyan గారి స్క్రిప్ట్లో ఏదైనా సరే పూర్తి స్థాయి వివరణలో ఎవరు తప్పు చేశారు, ఎవరు ఒప్పు, అసలు దాని కథ ఏంది, దాని కార్ఖండం ఏంది అని తెలుసుకున్న తర్వాత రంగంలో దిగుతారు. ఒక్కసారి రంగంలో దిగిన తర్వాత తప్పించుకునేటువంటి అవకాశం, ఆస్కారం ఏ ఒక్కడికి లేకుండా పోతుంది. Pawan Kalyan గారి విషయానికి వస్తే మొన్న మధ్య చూసాం, సీజ్ the ship అని చెప్పి నవ్వుతానేసాడు. అంటే అంతకు మునుపు 2.5 నెలల 3.5 నెలలుగా ఏదైతే ఇది రేషన్ బియ్యం వ్యవహారం ఉండిందో అది జరుగుతూ వచ్చింది. Pawan Kalyan గారు రంగంలో దిగుతానే ఆ కథే మారిపోయింది. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు లేకుంటే వాళ్ళ కొడుకు అయినటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు వాళ్ళు వచ్చి స్వయంగా Pawan Kalyan గారు ఫ్యాన్స్ అని చెప్పి వాళ్ళకు వీళ్ళకు ఏదో స్నేహాలు ఉన్నాయని చెప్పి అన్నారు కదా, బాగానే ఉన్నది కదా. కానీ స్వయాన మనం అనుకునే యాంగిల్లో, మనం అనుకునేటువంటి లాంగ్వేజ్లో స్వయంగా తన స్నేహితుడిపైనే పడినాడు Pawan Kalyan గారు. దాని అర్థం ఏంటంటే తప్పు చేస్తే మనోడైనా అవతలోడైనా సరే ఉపేక్షించేది లేదు అని చెప్పి Pawan Kalyan గారు సీదా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఏదేమైనా కూడా ఆయన చేసినటువంటి ఏరియల్ సర్వేలో ఇక్కడ పూర్తి స్థాయి వివరణ స్టే ట్యూన్ స్టే ట్యూన్ అని చెప్పి ట్విట్టర్ వేదికగా కావచ్చు, సోషల్ మీడియా వేదికగా కావచ్చు Pawan Kalyan గారు చెప్తూ చెప్తూ వచ్చి బాంబు పేల్చేశారు. అసలు మంగళంపేటలో ఏమి జరిగింది? మనం ఆ మధ్య 104 ఎకరాలు అన్నాము, 107 ఎకరాలు, 109 ఎకరాలు, ఇలా రకరకాల రూమర్స్గానే మిగిలిపోతున్నాయి. ఎందుకంటే పబ్లిక్ డొమైన్లోకి వచ్చినప్పుడు క్లియర్ కట్గా అసలు ఏమి జరిగింది అంటే మనం ఆయన అందరూ అనుకున్నట్టు అటవీ శాఖ భూమిని ఏమైనా ఆక్రమించినారా, వీళ్ళు నిజంగానే అపాండాలా, రేపో మాపు అంటారు కదా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేశారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేశారు. అక్రమమా సక్రమమా? దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత అందరూ చెప్పమని నేనైతే కోరుతున్నా. చూడండి, ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆక్రమించినటువంటి 107 నుంచి 109 ఎకరాల దాకా ఉన్నది భూమి. అందరూ 104 ఎకరాలు అంటా ఉన్నారు, ఆల్మోస్ట్ 109 ఎకరాలు.
స్వయంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి Pawan Kalyan గారే తీసినటువంటి వీడియో ఇది. ఇక్కడ చూడండి, క్లియర్ కట్గా ఎక్కడ చూసినా కొండలు, చుట్టూరు అటవీ ప్రాంతం, అటవీ భూమి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఏమి ఇచ్చారంటే ఫారెస్ట్ మినిస్టరు అని ఇచ్చారు, అటవీ శాఖ మంత్రిగా ఇచ్చారు. సహజంగా మనం ఎప్పుడు సామెతలు, కొన్ని సామెతలు యాజ్ it is సాఫ్ట్గా కొంతమంది సెట్ అవుతాయి. ఆ సామెత ఏంటంటే ఆవు చేలో మేస్తే దూడ ఏమైనా కంచిని మేస్తాదని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు ఆవు అయితే ఈడ పలానా దూడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వయంగా భూబకాసురులాగా నువ్వు తినాల్సిందే అని ఖచ్చితంగా హుకుం జారీ చేయడమో లేకుండా ఉంటే ఫ్రీ హ్యాండ్ ఇచ్చేయడమో అన్నట్టు ఈయనకి ఇచ్చేశారు. స్వయంగా అటవీ శాఖ భూమి ఇచ్చారు కదా అని చెప్పి అటవీ శాఖ భూములు అయితే నాకు ఎదురుగా ఎవరు మాట్లాడరు, ఏ ఎంఆర్ఓ మాట్లాడరు, ఏ విఆర్ఓ మాట్లాడరు, ఏ ఫీల్డ్ ఆఫీసర్ మాట్లాడరు, ఏ ఆర్ఐ మాట్లాడరు అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసినటువంటి నిర్వాహకం చూడండి. చుట్టూరు మొత్తం forest land, total forest land. కాకుంటే ఆ రోజున 1917 1907 ఆ 10 సంవత్సరాల గ్యాప్లో ఏమైందంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ నాయనైనటువంటి పెద్దిరెడ్డి లక్ష్మారెడ్డి వారి హయాంలో ఏమైంది, నేను చెప్పేటువంటి రిజిస్ట్రేషన్ జరిగింది. దాదాపు 4.5 ఎకరాల నుంచి 7 ఎకరాల భూమి రిజిస్ట్రేషన్ అయింది. ఇంకా దాన్ని పెంచుకుంటా పోయి ఆ కాలంలోనే అంటే 6-7 ఏళ్ళ గ్యాప్లో 1907 నుంచి 1925 గ్యాప్లో దాదాపు 13 ఎకరాల భూమి ఈ ల్యాండ్ ఏదైతే ఉన్నదో అక్కడ పట్టాలు పుట్టించుకున్నారు. మాదే ఈ భూమి అని చెప్పి ఆ దాకా బాగానే ఉన్నది, ఆ పాత డాక్యుమెంట్లు అది ఇది అని చెప్పి అక్కడ దాకా సేద్యం చేసుకుంటారు. కావాలనుకుంటే వీళ్ళ విలాసాల కోసం పెద్ద పెద్ద భవనాలు కట్టుకుంటే ఎవరు అడిగేవాళ్ళు కాదు. కానీ మారుతున్న కాలంతో పాటు 10 మందికి చెందాల్సినటువంటి భూముల్ని అడవులు పైన పడి వీళ్ళే వందల ఎకరాలు దోచుకుంటా ఉంటే అది ఎట్ట జరుగుతుంది అని అడుగుతున్నా. ఇది చూడండి, చుట్టూరు ఆ రోజు ఆయన అటవీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయనకి ఏం పని, హైవే రోడ్లతో ఏం పని? అసలు మనం జనరల్గా మనం మర్చిపోతున్నటువంటి లాజిక్ ఏంటంటే స్వయంగా మనం పెంచుకున్నటువంటి టేకు చెట్లు, టేకుడ్ అంటారు కదా, మన పొలంలో మనం చుట్టూరు పెంచుకునేటువంటి ఆ టేకుడ్ని కట్ చేసే అక్కడ అది కేసు అయిపోతుంది. ముందు పోయి అటు పోయి పర్మిషన్ తెచ్చుకోవాలా, దానిపైన ఒక నెంబర్ రాస్తారు. తర్వాతనే ఆ కటింగ్ మిషన్ కాడికి, ఆ కొయ్యల మిషన్ కాడికి ఎత్తుకొని పోయి మనకు కావాల్సినటువంటి కిటికీలు గిటికీలు, ఆ తలుపులు, దాల మంత్రాలు ఇన్ని కట్టించుకుంటాం. అది వాస్తవం జరిగేటువంటి విషయం. మనం చాకున్నటువంటి చెట్టునే మనం కట్ చేసుకోలేకపోతున్నాం. అటువంటిది అటవీ భూముల్లో ఏ చిన్న చెట్టుని లేకుంటే దేన్నైనా సరే ఫారెస్ట్ ల్యాండ్ జోలు కన్నా పోతే అది పెద్ద పెద్ద కేసులు, ఆషామాషి కేసులు కాదు, మనసులను చంపినంత కేసులు అవుతాయి, సామాన్యమైన విషయం కాదు. అయినా కూడా అంత ధైర్యంగా చేశారంటే మా దగ్గర 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నెక్స్ట్ 30 ఏళ్ళు మేమే ముఖ్యమంత్రులు, మేమే మంత్రులు, మా దగ్గర ఎమ్మెల్యేలు ఉంటారు. చిత్తూరు జిల్లా కావచ్చు, రాయలసీమ కావచ్చు, అన్అఫీషియల్ సీఎంగానే పనిచేస్తా ఉన్నాను అన్నట్టు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ రోజు వ్యవహరించినటువంటి శైలి మనం ఎవరు మర్చిపోలేం. ఏదేమైనా కూడా ఆయన పాపం పండే రోజు అంటూ వచ్చింది. Pawan Kalyan గారు it's a daring step. ఆయన గతంలో అన్నట్టు నాకెంత తోడైనా వెరీ సింపుల్, నేను చేయాలనుకున్నటువంటి పని నిర్భయంగా నిరభ్యంతరంగా చేసుకుంటా పోతాను, ఆ ప్రమాదాలు పొంచి ఉండని, ఏమైనా ఉండి నేను చేసే పని చేస్తాను, అది న్యాయంగా నీతిబద్ధంగానే ఉంటుందని చెప్పి ఆయన అనేక మార్లు ఆయన పనితీరు బట్టి మనకైతే అర్థమవుతూ ఉంటున్నటువంటి విషయం. చూడండి, ఫారెస్ట్ ల్యాండ్ మొత్తం ఇదంతా ఫారెస్ట్ ఎన్క్లోజర్ అనమాట. ఇది ఇక్కడ ఎవిక్టెడ్ అని ఇచ్చినారు కదా, క్లియర్గా earlier occupied area and evicted అని. ఎవిక్టెడ్ అంటే బహిష్కరించేశారనమాట. అంటే అంతకుముందు ఫెన్సింగు ఈ రేంజ్లో వేసినారు చుట్టూరు. ఇప్పుడు అయ్యా మాకు అది సంబంధం లేదు అంటే కూటమి పార్టీలు ప్రభుత్వం ఫామ్ చేశాయి కదా, మాకు సంబంధం లేదు, మాకు కేవలం 76 ఎకరాల పలానా 40 సెంట్లే అని చెప్పి వీళ్ళు అది మాత్రమే మా భూమి అని చెప్పుకున్నారు ఇవాళ. కానీ వాళ్ళు ఆక్రమించినటువంటి 37 ఎకరాల పై చిలుకు సెంట్లు ఎంత ఉంది, ఆ 37 ఎకరాల దాకా భూమిని ఇది మాది కాదు అని చెప్పి తర్వాత కాలంలో పక్క దోసేశారు, మాకు సంబంధం లేదని. అంటే ఫెన్సింగ్ కుదిర్చేసుకున్నారు. కానీ ఆ రోజున ఆ ల్యాండ్ని కబ్జా చేసినప్పుడు అయ్యని ఊరికే బాగు కదా, కబ్జా చేసినారు, ఎక్కడెక్కడ ఏం చేశారు, ఏ రేంజ్లో వాళ్ళు ఆ ఫెన్సింగ్ వేసుకున్నారు, అన్ని ప్రతిది ఒకటి ఈయన చేసినటువంటి ఏరియల్ సర్వే ఆధారంగా బయటపడుతున్నటువంటి విషయాలు మనమైతే నివ్వెరిపోయేటువంటి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోవాల్సిందే. ఆ రేంజ్లో ఆక్రమించారు. ఏకంగా 37 ఎకరాలు మాది కాదు అంటున్నారంటే ఇవాళ దాకా. ఆ రోజునే ఉన్నారు ఈ విషయం బయటకు వస్తాను, ఎస్ 104 ఎకరాలు మాది అయితే ఏంది అంటా ఉన్నారు. మీరు కావాలంటే అక్రమ కేసులు సక్రమ కేసులు అని చెప్తూ వచ్చారు. తర్వాత కాలంలో మదనపల్లి ఫైల్స్ అని చెప్పి ఆడ పోయి ఫైల్స్ తగలబెట్టేశారు. ఈ రకాన వాళ్ళు దౌర్జన్యకాండకు పాల్పడినారంటే వాళ్ళ డేర్ ఎంత అంటే ప్రభుత్వాలు పనిచేయలేమనుకున్నారా? ఉన్నారు సార్. ఆ జనతా గ్యారేజ్లో ఒక డైలాగ్ ఉంటుంది, ప్రతి ఒక్క మంచోడు వెనకాల ఒక పవర్ ఉంటుంది, ఇచ్చట అన్ని రిపేర్లు చేయబడును అని చెప్పి. ఇట్లా ప్రతి ప్రభుత్వాల్లోనూ ఇటువంటి మంచోళ్ళు దొరుకుతూనే ఉంటారు, డేరుగా ముందుకెళ్తానే ఉంటారు. ఇది చూడండి, ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పినటువంటి మాట ఏంటంటే ఆ రోజున ఏడ వీళ్ళ కూలీలు కట్టించారంట. ఒరే నాయన, ఈడ ఏరియల్ సర్వే చేస్తూ ఉంటే ఒక్క చోటైనా అదో ఆ దారినో ఈ దారినో ఆ గేట్ కాడనో లేకుంటే ఏ అవతల ఏదైనా చెట్లు కట్ చేస్తానో లేదా చిన్నపాటి పనులు చేసుకుంటానో ఎక్కడ ఒక్క మనిషి కూడా కనపడలా. ఎందుకంటే Pawan Kalyan గారు చెప్పి మరీ వచ్చారు కాబట్టి అక్కడ ఎవరు మనుషులు కనపడలా. మనుషుల కోసం వీళ్ళు ఈ రేంజ్లో ఫ్లాట్లు అరేంజ్ చేసేవాళ్ళు. అక్కడికి వచ్చి పని చేయడానికి వచ్చేటువంటి 10 నుంచి 13 మంది కూలీల కోసము ఈయన ఏకంగా హైవేలు కట్టించాంట. ఇదంటే చిన్నదారి, ఇందాక మనం చూపించినటువంటి బయట ఏదైతే అవుటర్ స్ట్రెచ్ ఉన్నదో పెద్ద హైవేనే కట్టించాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? ఏడ మినిస్టర్లు ఈ రేంజ్లో దోచుకుంటా ఉంటే మొన్న మధ్య మనం చూసాం విడదల రజని అంటే ఆవిడికి కొంతమందికి రాపిచ్చేసేట్టు, నువ్వు మినిస్టర్ కదా పలానా వాళ్ళ దగ్గర 2 కోట్లు కొట్టి వీళ్ళకి ఏమనుకుంటారు నాకు తెలియదు, కానీ డబ్బులు కొట్టేయాలా, డబ్బులు లాగేయాలి పబ్లిక్ నుంచి, లేదా పబ్లిక్ ప్రాపర్టీలు తినేసేయాలా, ఇదే వ్యవహారం. ముందు ఆక్యుపై చేసిన ఏరియా ఇది, ఎర్లియర్ ఆక్యుపైడ్ అండ్ ఎవిక్టెడ్. ముందు ఏడ ఏదైతే వీళ్ళ ఫ్లాట్లు వీళ్ళ బంగ్లాలు ఉన్నాయో అది కాకుండా మనం చెప్పేటువంటి 37 ఎకరాల పై చిలుకు భూమిని వదిలేసినారు, మాది కాదురా అని చెప్పి. అది కూడా క్లియర్గా డేటాలో చూడండి మీకు. ఈడ ఏదైతే ఎర్రలైన మనకు అర్థం అవ్వాలని చెప్పి గీసినారో, ఈడ చుట్టూరు చిన్న సైజు రోడ్డే ఉంది, చిన్న సైజు రోడ్డే, దాన్ని ఇది మాది కాదు అని చెప్పి డాక్యుమెంట్ల ఆధారంగా వదిలేరా నాయన ఇబ్బంది పడతామని చెప్పి నెమ్మదిగా తోసేశారు. కానీ దీంట్లో ఒక పెద్ద పెద్ద లాజిక్ ఉంది. వీడియో ఖచ్చితంగా ఇంట్రెస్ట్గా ఉంటుంది, లెంత్ ఉండొచ్చు, కానీ లాస్ట్లో ఒక లాజిక్ చెప్తాను, మీరు ఆశ్చర్యపోతారు 100%.
ఇది కూడా ముందు ఆక్యుపై చేసి వదిలేసినటువంటి భూమి. ఇక్కడ చూడండి కంచెలు మొత్తం అటవీ భూమి. మనం చూస్తే ఏడైనా అర్థమవుతుంది, పెద్ద పెద్ద కొండలు చుట్టూరు మొత్తం ఈయనకు సంబంధించినటువంటి లైన్లు కావచ్చు. ఇక్కడ చూడండి చిన్న చిన్న సైజు ఫెన్సింగ్లు. ఇంకా ఇక్కడ చూడండి ఏడాడ చిన్నపాటి ఫ్యాక్టరీలు కట్టేట్టు కట్టుకున్నారు. ఎక్కడ దరిదాపులో నరమానవుడు అనేవాడే లేడు, మొత్తం వీళ్ళ ప్రాపర్టీ. ఎటు చూసినా కూడా అడవే. ఇంకా ఇక్కడ చూడండి క్లియర్ కట్గా ఈ ఫెన్సింగ్ రాళ్ళు చూడండి ఏ రేంజ్లో వేశారు చూడండి ఫెన్సింగ్ రాళ్ళు. మొత్తం మాది మొత్తం నాది అనే రేంజ్లో. అసలు అటువంటి లైఫ్ను ఊహించుకోవాలంటే పెద్ద పెద్ద బిలియనీర్లకు కూడా సామాన్యమైన పని కాదు, సాధ్యమయ్యే పని కాదు. ఇంక సినిమాల్లోనే ఇట్లాంటి చూడబోతాం కానీ అందుకోసం నేను ఇంత క్లియర్ కట్గా చూపిస్తున్నాను. ఏ రేంజ్లో వేసినారు చూడండి ఫెన్సింగ్. ఒక మాటలో చెప్పాలంటే పాకిస్తాన్కి ఇండియాకి మధ్య మెక్మోహన్ లైన్ ఏదో అంటారు, ఆ బార్డర్ ఎట్టయితే వేస్తారో ఆ రేంజ్లో కంచె చూడండి ఏ రేంజ్ హైటు, ఏంది కథ ఇది. కొంతమంది పేదోళ్ళు పాపం అంటే సహజంగా రైతులు కూడా రెండు బార్లకి ఈ రేంజ్ దాటితేనే ఆడొక పోలు ఆడొక పోలు వేస్తారు. ఏడ అడుగు అడుక్కి అంటే 6-7 జాన్లు గ్యాప్ వస్తుంది, ఆడొక పోలు ఏడొక పోలు, హై టెన్షన్ వైర్లు చుట్టూరు హై టెన్షన్ వైర్లు అంటే ఇంచు కూడా గ్యాప్ లేకుండా తంతులు బిగించేయడం. ఏమున్నది పలానా స్కాము పలానా దాంట్లో పెద్ద పెద్ద స్కాములు సింపుల్గా దాంట్లోనే 6-7 కోట్లు మిగిలిపోతుంది సింపుల్. ఇంక వీళ్ళకి ఏడ ఖర్చు పెట్టాలో తెలీదు. భవిష్యత్తు భద్రత అంటారు చూడు. ఇప్పుడు పాపమో తెలియకేమో చేస్తున్నారేమో కొంతమంది ఆలోచన, బాబు గారు భవిష్యత్తు భద్రత ఇట్లాంటి ఏదేదో చెప్తా ఉంటారు, సంక్షేమము 2047 విజను ఇట్లా. ఇది కాదు సార్ భవిష్యత్తు అని చెప్పి వైసీపీ వాళ్ళు సరికొత్త నిర్వచనం ఇచ్చే విధంగా ఈరోజు చూడండి భవిష్యత్తు భద్రత, ఇంతకంటే భద్రత ఏడైనా ఉంటుందా ఆ కుటుంబానికి? Forest enclosure earlier occupied and evicted. ఏ కాలం నుంచి మనం డేటా తీసా కూడా అది ఫారెస్ట్ ల్యాండ్ అని చూపిస్తానే ఉన్నది. ఇంకా అడిగేవాడు ఎవడు లేడులే అని చెప్పి వీళ్ళు ఆటోమేటిక్గా ఫారెస్ట్ ల్యాండ్ ఆక్రమించారు. ఇక్కడ ఒక కొస మెరుపు నేను ఒకటి చెప్తానండి, ఖచ్చితంగా అది కూడా చూద్దాం. సరే, నేను చెప్పేటువంటి లాజిక్ అంటే ముందు అసలు ఈ వీడియో వదిలిన తర్వాత Pawan Kalyan గారు క్షుణ్ణంగా ఒకే విషయం అధికారులు ఆదేశించారు, అదేందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాము. Publish the names of all forest land encroachments on the department website. మొహమాటం ఏం లేదు, ఇంక నేను ఏదో Pawan Kalyan ఒకడు ఏదో చెప్పినాడని చెప్పి అట్టేం అవసరం లేదు. డైరెక్ట్గా వెబ్సైట్లో ఎవరు తప్పు చేశారనేది పబ్లిక్ చూడాలా. మనం ఏదో లాలూచి పడినాము, ఇంత అవసరము ఇంత అవకాశాలు కూడా ఎవరికి ఇద్దో, మనం చేస్తాను మంచి పని, డైరెక్ట్గా పబ్లిక్లో పెట్టేసింది, వెబ్సైట్లో అప్లోడ్ చేసింది అని చెప్పి ఆయన స్టేట్ వే చెప్పడం జరిగింది. ఇంకా reveal the extent of encroachment and the status of the cases on each individual. ఎవరెవరు ఎవరెవరి పేరు మీద ఎంత కబ్జా చేశారు, ఒకరి వాళ్ళ భార్య పేరు మీద 30 ఎకరాలు అంటారు, వాళ్ళ కొడుకు పేరు మీద 40 ఎకరాలు అంటారు, లేకుండా ఉంటే పలానా మిథున్ రెడ్డి గారి పేరు మీద 40 ఎకరాలను ఒకసారి, లేకుండా ఉంటే 70 ఎకరాలను ఒకసారి, ఇలా రకరకాలుగా ఉన్నది కదా. ఈ క్లమ్సీ వద్దు, ఎవరి భూమి ఎంత అనేది ఖచ్చితంగా వెబ్సైట్లో అప్లోడ్ చేయమని చెప్పి నేనైతే చెప్తున్నాడు. Take strict legal action against anyone who grabbed forest land without expectations. ఎవరైతే ఈ తప్పులు చేసినారో వాళ్ళపైన స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసేసుకోవాల్సిందే. మాక్సిమం 1 week or 2 days, ఎన్ని డేస్ పట్టొచ్చు. ఇది కన్నా ప్రొసీజర్ ముందుకెళ్ళింది అనుకో, డిపార్ట్మెంట్ Pawan Kalyan గారిది, డిపార్ట్మెంట్ Pawan Kalyan అనే దాన్ని కూడా ఒకసారి కప్పిపెట్టి పక్కకు సైలెంట్ చేసి చూస్తే యాక్చువల్లీ ఫారెస్ట్ ల్యాండ్తో పెట్టుకునేవాడు అంత సామాన్యంగా బయటికి రాడు. ఇది వాస్తవం. స్టేట్ లెవెల్లో ఫారెస్ట్కి సంబంధించినటువంటి ఏవైతే కేసులు కానీ, లేకుంటే ఆ యొక్క లాలో ఉండేటువంటి ప్రొసీజర్స్ కానీ, లేకుంటే దేశ స్థాయిలో ఉన్నటువంటి ఫారెస్ట్ ల్యాండ్, అంతెందుకు మన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఆక్రమించారో, ఏది రిషికొండ ప్యాలెస్ అని చెప్పి ఆక్రమించిన దానికి కూడా దాన్ని సరి చేసుకోవడానికే 200 కోట్ల రూపాయలు ఫైన్ కట్టాల్సి వచ్చింది మనం. నేషనల్ గవర్నమెంట్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్లోని ఈ ఫారెస్ట్ ల్యాండ్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ ఉన్నాయో గ్రీన్ ట్రిబ్యునల్ అని చెప్పి వాళ్ళకు మన రాష్ట్రం నుంచి ఏకంగా 200 కోట్ల రూపాయలు డబ్బులు కట్టాల్సి వచ్చింది. ఏ రేంజ్ కేసు అవుతుందో మనం ఖచ్చితంగా ఆలోచన చేయాల్సిందే. ఇంకా act based on vigilance reports and legal expert guidance, ఖచ్చితంగా ఎవరెవరైతే అంటే లా టీము వాళ్ళు వీళ్ళు ఉండొచ్చో వాళ్ళ గైడెన్స్ అంతా తీసుకోండి అని చెప్పడం జరిగింది. Digitalise all land records to prevent manipulation and ensure transparency. ఇంకా ఉపేక్షించేది లేదు, అంతా ఓపెన్గా చెప్పండి అని చెప్పి రిజిస్టర్ చేసేయమని వెబ్సైట్లో పెట్టేయమని చెప్పి Pawan Kalyan గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పేటువంటి కొసమెరుపు లాజిక్ ఒకసారి ఖచ్చితంగా చూడండి. ఎస్, నేను చెప్పిన లాజిక్ ఏదైతే నేను అంటున్నానో, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు ఆయన కుమారుడు మిథున్ రెడ్డి 2024 ఎన్నికల్లో అటవీ భూములపై అఫిడవిట్లో తప్పుడు సమాచారం అందించారన్న విషయం నా దృష్టికి అయితే వచ్చిందని చెప్పి Pawan Kalyan చెప్తున్నారు. ఆ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోండి. భూ రిజిస్ట్రేషన్ రికార్డుల ప్రకారం కేవలం అంటే కేవలం 40 ఎకరాల 80 సెంట్లు ఎకరాలు వారి ఆధీనంలో ఉంటే వెబ్ ల్యాండ్లోకి వచ్చేసరికి 77 ఎకరాల 54 సెంట్లు ఎలా వచ్చాయి అనేది మెయిన్ క్వశ్చన్. కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు మీద, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి పేరు మీద 40 ఎకరాల 80 సెంట్లు ఉన్నాయి. వాళ్ళిద్దరు రాసినటువంటి అఫిడవిట్లో ఎన్నికలకు ముందు పోయే ముందు వాళ్ళ ఆస్తులు ఎంత, వాళ్ళ స్థలాలు ఏంది, వాళ్ళ ఇంట్లో ఎంత బంగారు ఉన్నది, బ్యాంకులో ఎంత డబ్బు ఉన్నది, లేకుంటే ఎవరికి ఎంత తప్పు ఉన్నారు, ఎన్ని రాసేయాలన్నమాట ఏది వాళ్ళు ఇచ్చేటువంటి అఫిడవిట్లో. కానీ వీళ్ళు రాసినటువంటి భూములు అఫిడవిట్ ఏదైతే ఉన్నదో దానికి 40 ఎకరాల 80 సెంట్లను రాశారు. కానీ వెబ్ ల్యాండ్ ప్రకారం నేను ఏదైతే కళ్యాణ్ గారు చూపించారో ఏరియల్ సర్వే దాని ప్రకారం కావచ్చు, డాక్యుమెంటేషన్ ప్రకారం కావచ్చు, 77 ఎకరాల 54 సెంట్లు చూపించారు. ఓవరాల్ లాజిక్ ఏంది, ఇప్పటికీ 77 ఎకరాల 54 సెంట్లు మనం చూపించేటువంటి ఏదైతే ఇందాక సర్వే ఉన్నదో దాంట్లో చూపిస్తున్నారు. ఇప్పుడు దాకా నేను ఎవిక్టెడ్ అని ఏదైతే చెప్తున్నాను అంటే మాది కాదు అన్నటువంటి భూమి అది సపరేటు, దాంతో కలిపితే ఏకంగా 107 నుంచి 109 ఎకరాలు అవుతుంది. కాబట్టి కేవలం 40 ఎకరాలు వీళ్ళదైన చెప్పినప్పుడు అది కూడా అక్రమంగా సంపాదించినటువంటి డబ్బుతో ఏ ఫారెస్ట్ ల్యాండ్ని కబ్జా చేసేశారు. అది దానిపైన 100% కేసు. ఏది వీళ్ళు 40 ఎకరాలను చెప్పినారు కదా, అదే ఆక్రమణం చేసి అక్రమంగా సంపాదించినటువంటి భూమి అది పక్కన పెడితే ఇంకా ఎక్స్టెండ్ చేసి ఇన్నాళ్ళు 104 ఎకరాలు అన్నారు, 77 ఎకరాలు అన్నారు. దీనిపైన దీని కథ ఏంది, దీని కార్యక్రమం ఏంది, దీని విషయం ఏంది లోతుగా పరిశీలించాల్సిందే అని కళ్యాణ్ గారు అయితే ఆయన డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులకైతే ఆదేశించడం జరిగింది. ఈ క్రమంలో ఈ కేసు గన ముందుకు గన వెళ్తే తీగలాగితే డొంక కదిలినట్టు 100% ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారో, అదేవిధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఉన్నారో, వాళ్ళు వాళ్ళ ఎన్నికల అఫిడవిట్లో ఏదైతే వివరణలు ఇచ్చారో దాని ప్రకారం తప్పుడు వివరణలు ఇచ్చినందుకు ఆటోమేటిక్గా వాళ్ళు పదవీచ్యుతులు అయిపోతారు. ఇదండి విషయం. దీనిపైన మీ అభిమూల్యమైన అభిప్రాయం తెలియజేస్తానని కోరుతున్నా. ధన్యవాదాలు.